Hi friends, welcome back to my channel. నేను రీసెంట్గా వర్క్ మిషన్ తీసుకున్నానండి. అయితే నేను వేసిన కొన్ని బ్లౌజెస్ అయితే చూపిస్తున్నాను. నేను ఫస్ట్గా వేసిన డిజైన్స్ అనమాట ఇవి. ఫస్ట్ కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్న తర్వాత అయితే చాలా ఈజీగా వేసేసాను.
హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా వర్క్ బ్లౌజ్ తీసుకున్నానండి. వర్క్ Mechine తీసుకున్నాను, దాని మీద చేసిన వర్క్స్ అనమాట. ఇవన్నీ కూడా చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక వర్క్ చేశాను, రీసెంట్గా తీసుకున్నానండి. కొత్తగా కొంచెం అలవాటు అవ్వాలి కదా, మనకి క్లాత్ అడ్జస్ట్మెంట్ వస్తే ఈజీగా వేసేచ్చండి. నెక్ డిజైన్ కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఈజీగా వేసుకోవచ్చు. ఫస్ట్లో తీసుకున్నప్పుడు అయితే తీసుకున్నాను, కానీ మళ్ళీ తర్వాత ఈ డిజైన్ అది సెట్ చేయడం రాక ఎందుకు తీసుకున్నాను అనిపించింది. ఒక వన్ వీక్ ట్రై చేశాను. ఇంకా ఈజీగా మనం అయితే క్లాత్ అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే సింపుల్ అండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఈ వర్క్ మనకి. ఫస్ట్ ఈ బ్లౌజ్ అయితే వేసాను అనమాట నేను. తర్వాత ఫ్రంట్ నెక్ ఇలా వస్తుంది. ఫస్ట్ అయితే దీనికి ఫ్రంట్ నెక్ ఇక్కడ వేసాను. మళ్ళీ తర్వాత ఇక్కడ ఫ్రంట్కి జాయింట్స్ వస్తాయి కదా అనేసి మళ్ళీ కొంచెం ఇటు జరిపేసి ఫ్రంట్ అయితే వేసాను. తర్వాత ఇక్కడ హ్యాండ్స్ అయితే వేసానండి. ఇది ఫస్ట్ బ్లౌజ్ అనమాట, నేను Mechine మీద వేసిన ఫస్ట్ బ్లౌజ్. మా అమ్మగారి బ్లౌజ్ ఇది, మా అమ్మగారికి వేసాను అనమాట. చాలా సింపుల్గా నీట్గా ఉందండి. ఎక్కువ వర్క్ ఇష్టపడిన వాళ్ళు ఇలా వేసుకుంటే బాగుంటుంది. మా అమ్మగారు అసలు వర్క్ బ్లౌజులు వేసుకోరు, సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పి ఇలా అయితే వేసాను. ఇది వచ్చేసి ఇంకో శారీ అండి. ఈ శారీ కూడా నాదే అనమాట. ఫస్ట్ మనం వర్క్ వేసేటప్పుడు మన బ్లౌజెస్ మీద వేసుకోవాలి కదా, డైరెక్ట్గా కస్టమర్ బ్లౌజెస్ మీద వేసామంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ అది సరిగ్గా లేనప్పుడు కస్టమర్స్ అనేవాళ్ళు మళ్ళీ మన దగ్గరికి రావడానికి ఆలోచిస్తారనమాట. అందుకని ఫస్ట్ నా వర్క్స్ అయితే ట్రై చేశాను. ఆ బ్లౌజ్ వేసిన తర్వాత సెకండ్ ఇది వేసానండి. ఇదైతే చాలా బాగుంటుంది వర్క్, మొత్తం కూడా మగ్గం ఫినిషింగ్ లాగా వస్తుంది అనమాట. Not work ఇదంతా. దీనికి మనకు స్టోన్స్ ఏమి అంటి స్టోన్స్ ఏమి అతికించకపోయినా కూడా లుక్ అయితే చాలా బాగుంటుంది అనమాట. శారీలో రెడ్, ఇది కాపర్ జరీ అనమాట, కాపర్ జరీ. అలాగే ఈ బ్లూ కలర్ వచ్చింది, గ్రీన్. ఈ గ్రీన్ థ్రెడ్ వేసి జరీ అయితే యూజ్ చేశాను. అక్కడక్కడ బ్లూ కలర్తో బుటీస్ ఇచ్చాను. డిఫరెంట్గా ఉంటుందని శారీలో అక్కడక్కడ చిన్న చిన్న బూటీస్ ఉన్నాయన్నమాట గ్రీన్ కలర్లో. ఒక గ్రీన్ కలర్ బూటీస్ అయితే వేశాను. ఇది ఫస్ట్ నెక్ కలర్స్ సెట్ చేసుకోవడం కొంచెం దీనికి నెక్కి అయితే కలర్స్ ఈజీగానే సెట్ చేసేసానండి. ఈ హ్యాండ్ దగ్గరికి వచ్చేసి కొంచెం గజిబిజి అయిందనమాట. ఏది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఫస్ట్ ఈ బార్డర్ అంతా ఒకసారి స్టిచ్ చేసేస్తుంది, తర్వాత ఈ హ్యాండ్ సెపరేట్గా స్టిచ్ చేస్తుంది అనమాట. ఇక్కడ కలర్ కాంబినేషన్ అనేది ఇక్కడ బ్లూ కలర్లో ఇచ్చాను ఫ్లవర్స్. ఈ నెక్ కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించింది అనమాట, అందుకని అందుకని Mechine మాన్యువల్గా పెట్టయితే స్టిచ్ చేశానండి దగ్గరుండి. తర్వాత సెకండ్ హ్యాండ్కి వచ్చేసి ఆటోమేటిక్గా థ్రెడ్స్ అయితే ఇచ్చేసాను. ఇదంతా మాన్యువల్గా చేశానండి. ఇది ఏంటంటే థ్రెడ్ అనేది ఒకటే కలర్లో వచ్చేస్తుంది అనమాట మనకి. ఈ ఫ్లవర్స్ ఇది ఒకటే కలర్ వచ్చేసింది. అలాగే ఈ నెమలి ఉంది కదా, దీనికి కూడా ఇది మొత్తం ఒకటే కలర్ లాగా వచ్చేసింది అనమాట. అందుకని మాన్యువల్గా Mechine దగ్గరే ఉండి అయితే వేసాను. చాలా టైం అయితే తీసుకుందండి. ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది. అలాగే ఈ డిజైన్కి హ్యాండ్స్ వచ్చేసి త్రీ మోడల్స్ అయితే వచ్చేయండి. ఒకటి ఈ హ్యాండ్ అనమాట, ఇంకొకటి మనకి లైన్స్ లాగా వస్తుంది, అలాగే ఇంకొకటి వచ్చేసి ఫుల్గా చెక్స్ లాగా వస్తుంది అనమాట. నేనైతే ఈ డిజైన్ అయితే వేసానండి. డిజైన్ మొత్తం కూడా చాలా నీట్గా ఉందండి. మనకి ముడికుట్టు అనమాట మొత్తం కూడా. ఈ ముడికుట్టు వల్ల టైం అనేది ఎక్కువ పడుతుంది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి blue and pink combination sari అండి. దీనికి అక్కడక్కడ ఆరెంజ్ కలరు అలాగే గ్రీన్ కలర్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. దీనికైతే ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేశానండి. ఈ బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చేసింది అనమాట. ఎక్కువ సిల్వర్ వేయటం వల్ల లుక్ చాలా హైలైట్గా ఉంది. మనం బ్లౌజ్లో జెరీ గోల్డ్ గోల్డ్ జెరీ యూజ్ చేసామంటే బ్లౌజ్ లుక్ చాలా బాగుంటుందండి. అలాగే దీనికి మనం ఎటువంటి స్టోన్స్ వేయకపోయినా కూడా లుక్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది. ఇది కూడా మాన్యువల్గా మిషన్ దగ్గర ఉండి చేశానండి. ఇదంతా కూడా మనకి ఒకటే కలర్ వచ్చేసింది అనమాట. అందుకని నేను నీడిల్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ మాన్యువల్గా వేసాను. మనకి ఈ జుమ్కాస్ ఉన్నాయి కదా, ఈ జుమ్కాస్ ఇవంతా కూడా ఒకటే థ్రెడ్ లాగా వచ్చేసింది అనమాట. అందుకని నేను మిషన్ దగ్గరే ఉండి మాన్యువల్గా చేంజ్ చేసుకుంటూ వేసాను. తర్వాత హ్యాండ్స్ కూడా ఇలాగేనండి, మొత్తం మాన్యువల్గా చేయాల్సి వచ్చింది అనమాట. ఇది మొత్తం ఒకటే కలర్ ఫీలింగ్ వచ్చేస్తుంది, అందుకని మాన్యువల్గా మిషన్ దగ్గరే ఉండి చేశాను. ఇది కూడా వర్క్ చాలా టైం పట్టిందండి. టూ హ్యాండ్స్ కూడా ఇలా వచ్చేస్తుంది. లుక్ చాలా బాగుంటుందండి. ఇది మనము స్టోన్స్ అతికించొద్దు అనమాట. నేను స్టోన్ కూడా ఏమీ అతికించలేదు. చాలా లుక్ అయితే చాలా బాగా వచ్చింది. అలాగే దీంట్లో ఇరవై ఐదు నీడిల్స్ ఎన్నో ఉన్నాయండి. మనకి ఏంటంటే ఇక్కడ జుమ్కాస్ ఉన్నాయి కదా, ఈ జుమ్కాస్ దగ్గర డాట్స్ కూడా నీడిల్ కింద లెక్క అనమాట. ఈ బ్యాక్ పర్వాలేదు, కానీ ఈ హ్యాండ్ దగ్గర కూడా ఈ డాట్స్ కూడా ఇక్కడ ఒక డాట్, ఇక్కడ ఇదంతా ఒకటే కలర్, కానీ మనం ఇక్కడ నీడిల్ అనేది సెట్ చేసుకోవాలన్నమాట. ఇది చాలా కన్ఫ్యూజింగ్ గా కూడా ఉంది, అందుకని మాన్యువల్ గా డిజైన్ మాన్యువల్ గా అయితే వేయాల్సి వచ్చింది. ఇది మొత్తం సింగిల్ కలర్ అవడంతో మాన్యువల్ గా మిషన్ దగ్గర ఉండేసాను. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. శారీలో బ్లూ కలర్ ఉంది కాబట్టి బ్లూ కలర్ వేసాను. మొత్తం బ్లూ పింక్ అయినా కూడా మనకి లుక్గా కనిపించదు కాబట్టి అక్కడక్కడ ఆరెంజ్ గ్రీన్ కలర్ కూడా యూజ్ చేశాను అనమాట. అలాగే బ్లౌజ్ ఫస్ట్ వేరే డిజైన్ వేరే వాళ్ళకి ట్రై చేశాను. అంటే నాకు ఈ కలర్ కాంబినేషన్ అనేది నచ్చలేదన్నమాట. అందుకని మళ్ళీ బ్లౌజ్ నెక్ అంతా కూడా బ్యాక్లో కట్ అయిపోయే విధంగా పెట్టేసి వేరే మళ్ళీ బ్లౌజ్ పీస్ వేస్ట్ వేస్ట్ కాకుండా ఇలా నెక్ అయితే స్టిచ్ చేసేసాను. నెక్ డిజైన్ వేసి స్టిచ్ చేశాను. ఇక్కడ కొంచెం అయితే ఉంది కదా, ఈ వర్క్ ఓపెన్ చేసేస్తే సరిపోతుంది. నేను స్టిచ్ చేయకముందే ఓపెన్ చేయాల్సింది. ఇంక ఫ్రంట్ దగ్గర అయితే కనపడదు కాబట్టి వదిలేసాను. ఇక్కడ కస్టమర్స్ అనుకోండి, మన వాళ్ళని అడిగి వేయాల్సి ఉంటుంది. ఇంకా ఇది మాకు తెలిసిన వాళ్ళదే కాబట్టి నేను అలా వేసాను. ఇంకా నేను ఈ బ్లౌజ్ అయితే నాకన్నీ స్టిచ్ చేసేసుకున్నాను. తెలిసిన వాళ్ళకి వేద్దామని వేసాను, అది సరిగా రాలేదు కాబట్టి ఇది హాఫ్ పట్టు క్లాత్ కాబట్టి మళ్ళీ ఇలాంటిది సేమ్ కలర్ హాఫ్ పట్టు తీసుకుని వాళ్ళకి వేరే డిజైన్ అయితే వేసాను. ఇంకా ఈ బ్లౌజ్ మీద నేనైతే వర్క్ అయితే చేసుకున్నానండి. చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టెన్షన్గా ఉంది కదండి, వర్క్ బ్లౌజ్ వేసేటప్పుడు టెన్షన్గా ఉంది కానీ అలవాటు అయిపోద్ది, ఈజీగా అనిపిస్తుంది అనమాట. కానీ మాన్యువల్గా మనము మిషన్ దగ్గర ఉండి వేయాలనుకుంటే మాత్రం చాలా టైం పడుతుందండి. అలాగే జరీ థ్రెడ్ థ్రెడ్ కట్ అయినా కూడా మనకి మిషన్ దగ్గర చాలా టైం పడిపోతుంది అనమాట. మిషన్ దగ్గరే ఉండి వేయాల్సి వస్తుంది. థ్రెడ్ కట్ అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట మనకి.
చూసారు కదండి నేను వేసిన బ్లౌజ్ డిజైన్స్ అయితే ఇవి.
నేను
ఈ వర్క్స్ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే డిజైన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా బ్లౌజెస్ అయితే వర్క్ చేసినవి ఉన్నవి అవైతే పెడతానండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.